పిఎస్ ఆదిపట్ల మెయిన్ సెంటర్ ఆదిపట్ల టౌన్ లో ఉన్నటువంటి ఐదు ఎకరాల ల్యాండ్ ఆదిపట్ల పిఎస్ పక్కనే ఈ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి ఐదు ఎకరాల ల్యాండ్ నార్త్ ఫేస్ ఇది థర్టీ ఫీట్ రోడ్ ఈస్ట్ ఫేస్ బ్యాక్ సైడ్ అపార్ట్మెంట్స్ కార్నర్ బిట్టు టోటల్ రోడ్ ఫేసింగ్ ఫైవ్ ఏకర్స్ అవుట్ రైట్ అమ్మకానికి గలదు జంక్షన్ చిడ్ అలాప్ ఏరియా అది పట్ల మెయిన్ సెంటర్